నెల్లూరు రూరల్ని అభివృద్ధి చేయడంలో ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి కోటంరెడ్డి కృషి ఎనలేనిదని ఇరవై నాలుగవ డివిజన్ అధ్యక్షులు కలికి శేషారెడ్డి కొనియాడారు. తన కార్యాలయంలో ఆయన అనకాపల్లి నీటి సంఘం పులి హరికృష్ణ యాదవ్, తాలూరి సురేష్ యాదవ్, సీతారామయ్యలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మార్చి తొమ్మిదిన ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి చేపట్టబోయే నూట ఐదు శంకుస్థాపన కార్యక్రమాల్లో రూరల్ నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని నిర్విరామంగా చేస్తున్న గిరిధర్ రెడ్డిని ప్రజలు ఆశీర్వదించాలని కోరారు.
అందరికీ నమస్కారము. మీడియా వారికి, మా నీటి సంఘాల అధ్యక్షుడు పులి హరికృష్ణ గారికి, మా సురేష్ బాబు గారికి, టీడీపీ నాయకులు మా నంబాకం సీతారామ గారికి, పెద్దలకు, మన కూటమి పెద్దలకు అందరికీ నమస్కారాలు. మాకు కూటమి కలిసిన తర్వాత మోడీ మాకు ఎన్నో పథకాలు చేయాలని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆంధ్రాకు ఎన్నో నిధులు ఇస్తున్నాడు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొని, ఆయన పోరాడి తీసుకొని ఆ నిధులను మా ఆంధ్రాకి ఎంతో చేయాలని ప్రోత్సహించి మా రూరల్కి, మా సీదరన్న, మా ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే సీదరన్నకు పోరాడి నూట తొంభై కోట్లు మా రూరల్కి ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు. ఆయనకి ధన్యవాదాలు. దాని సారథిగా మా లోకేష్ బాబు నడుపుతున్నాడు. మాకు సీదరన్న ఎంతో కష్టపడి నిధులు తెచ్చి ఈరోజు మూడు వందల చిలుకు శంకుస్థాపనలో మూడు రోజుల్లో, మొదటి రోజు నూట ఐదు తొమ్మిదో తారీఖు చేస్తున్నాడు. లెజెండ్ మా సీదరన్న చేస్తున్నాడు. ఇట్లాగా ఆంధ్రప్రదేశ్లో ఏ ఎమ్మెల్యే చేయలేనిది మా సీదరన్న చేస్తున్నాడు. మా సీదరన్నతో పాటు మా గిరన్న అందరికీ సహకరించి ప్రతి ఒక్కరిని గ్రామస్తుల చేతే శంకుస్థాపన చేయాలని మనస్ఫూర్తిగా చేస్తున్నాడు. మాకు పోయిన ప్రభుత్వంలో ఏమి చేయక అని అల్లాడుతున్న జనాభాకి ఈరోజు ఊరట కలిగించారు. ఈరోజు ఊరట కలిగించింది కాక మాకు మోడీ గారు సహాయము ఎంతో దక్కింది. మోడీ గారు మన చంద్రబాబు నాయుడు గారిని మంచిగా తీసుకొని ఆయన నిధులు ఎక్కువగా ఇచ్చారు. ఈరోజు అభివృద్ధికి పోలవరం, అమరావతి నిదర్శనం.
ఈరోజు అభివృద్ధిలో పోతున్న ఆంధ్రప్రదేశ్ ఈరోజు రేపు అమ్మ వందనం అన్నీ ప్రతి ఒక్కటి ఏది ఆపడు చంద్రబాబు నాయుడు. ఈరోజు మా రూరల్కి మా సీదరన్న మా గిరన్న కష్టపడి తెచ్చి ఎక్కడ ఏ గ్రామంలో ఆపకుండా మాకు నిధులు, ఏ ఊర్లో ఏ రోడ్డు ఎక్కడ ఎవరు ఏం అడగకూడదని, ఎవరు ఇంతకుముందు ఎవరు ఉన్నా పోయి అడిగితే ఇచ్చేచ్చేది. ఆయన ముందుగానే నో ఒకటే రోజు నూట ఐదు శంకుస్థాపనలు అంటే అనుకోవాల్సింది, ఆయన్ని కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఈరోజు కష్టపడి గడప గడపకు ఏ ఎమ్మెల్యే ఇప్పటికి బయటికి పోయిన వాళ్ళు లేరు దాఖలా. ఈరోజు సేదరన్న పోలేకపోయినా గిరన్నని పంపించి గడప గడపకి, మొన్న కావుపల్లి గ్రామంలో ఒక పెద్ద ఆవిడ, ఆయా పోయినసారి వేసాం ఈసారి కూడా నీకే వేస్తామని అంటే ఒకటే మాట చెప్పాడు గిరన్న, అమ్మా నేను ఓటు అడగను రాలా, నేను వచ్చింది మీ సమస్య, మీకు అభివృద్ధి, మీకేమన్నా లోటుపాట్లు ఉంటే చే చేద్దామని వచ్చాను కానీ నేను ఓటు అడగను రాలేదమ్మా, దానికి సమయం కాదు ఇదమ్మా అని చెప్పాడు. కరెంట్ కానీ రోడ్లు కానీ అక్కడికక్కడే పరిష్కరిస్తా, ప్రతి ఒక్కటి గడప గడప పొయ్యి ప్రతి ఒక్కరిని పలకరిస్తా, ప్రతి ఒక్క సహాయం చేస్తా. ఈరోజు ఏ పిల్లవాడు ఫోన్ చేసినా, ఏ ముసలావిడ ఫోన్ చేసినా, ఏ అక్క చెల్లెలు ఫోన్ చేసినా ప్రతి ఒక్కరికి పసిబిడ్డతో సమానంగా మా ఎమ్మెల్యే మా గిరన్న ఇద్దరు ఐదు నిమిషాల్లో ఫోన్ ఎత్తారు, ఒక్క సెకండ్లో ఫోన్ ఎత్తున్నారు. ఈరోజు అభివృద్ధి పదంగా పోతున్న మా రూరల్కి ఎంతమంది బడా నాయకులు పోటీ చేసి ఈరోజు ఎవపడ్డ దాఖలా లేదు. ఈరోజు జనాభాలో తిరుగుతున్న గిరణ్, ఈ నెక్స్ట్ గిరన్న కూడా మూడు సార్లు, ఈసారి కూడా హ్యాట్రిక్గా గిరన్న నిలబడుతున్నాడు. మూడు సార్లు గిరన్న కూడా గెలిపిస్తాము, గిరన్నే ఉంటాడు, తెలుగుదేశాన్ని విడిపోరు, ఏమో ఉంటారు. ప్రతి ఒక్కటి వాళ్ళు మాకు చేస్తారు సహాయము. మేము మా గ్రామంలో ప్రతి ఒక్కటి మేము పోయి అడిగితే ఏదైనా మాకు అడ్డం చెప్పడం లేదు, ప్రతి ఒక్కటి చేస్తారని మాకు నమ్మకం ఉంది. మాకు సేదరన్న బాగా మాట పలుకుంది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క గ్రామంలో ఎవరికి ఎక్కడ ఆపల. ఇప్పుడు గ్రామాల్లో గడప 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 తిర తిరగటం ఒక ఘట్టం అయిపోయింది. రెండో ఘట్టం డివిజన్ల ప్రకారం రేపు ఇరవై మూడో తారీఖు నుండి, మార్చి ఇరవై మూడో తారీఖు నుండి గిరన్న తిరుగుతున్నాడు. ప్రతి ఒక్కరూ స్వాగతం పలకాల ప్రతి ఒక్కరికి. ఈ రోజు మూడు వందల చిల్లర శంకుస్థాపన చేస్తున్నాడంటే పోయినసారి ప్రభుత్వంలో ఒక్కటి జరగల. ఈ రోజు కష్టపడి ఆ రోజు తగులు పెట్టుకొని మా పార్టీలోకి వచ్చాడు. మా పార్టీలోకి వచ్చి ఈ రోజు నిలబెట్టి రూరల్లో ప్రతి ఒక్క పని చేస్తున్నాడు. దాన్ని ఆయన సహాయం, చంద్రబాబు నాయుడు గారి సహాయం, లోకేష్ బాబు గారి సహాయం, మోడీ గారి సహాయం, పవన్ కళ్యాణ్ సహాయం, అందరి సహాయాలు కోరి మాకు రూరల్కి ఇంత నిధులు వచ్చాయి. మాకు చాలా సంతోషము. ఈరోజు లెజెండ్గా శ్రీధరన్న పోరాడుతున్నాడు. ఈరోజు నూట ఐదు నూట ఐదు శంకుస్థాపనలు అంటే పెద్ద చెప్పుకోదగలరు. ఎవరైనా చేయలేరు, ఏ ఎమ్మెల్యే చేయలేడు, ఎవరు చేయలేనిది మా రూరల్లో మాకు చేస్తున్నారు. వాళ్ళని ఇంకా మూడు సార్లు మళ్ళీ అందరూ సహకరించాలని, వాళ్ళు మళ్ళీ మూడు మాటలు ఎమ్మెల్యే చేయాలని మేము ఎంతో ఆనందపడుతున్నాము. చేస్తారని కూడా తెలుసు. బ్రహ్మరథం పడుతున్నారు మన పొట్టేపాలెంలో, పొట్టేపాలెం సార్ల జనాభా అందరి సహాయం ఉంది. మా ఈపీఆర్ సహాయ సార్ కూడా సహాయం ఉంది, అందరి సహాయం ఉంది. ఈ రోజు హైవేలో ఫ్లైఓవర్ బ్రిడ్జి పడుతుంది. ఫ్లైఓవర్ బ్రిడ్జిలో మే నేను చూడంగా ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి. ఒక కారు అక్కడికక్కడే దగ్ధం అయిపోయింది. ఆ కారు దగ్ధం అయిపోయేటప్పుడు ఎంతో మంది ఆలోచించారు. ఈ రోజు నేరుగా బ్రహ్మాండంగా ఓవర్ బ్రిడ్జి పడుతుంది. మా కనపర్తిపాడికి కూడా మంచి రోజులు వచ్చాయి, ఇంకా మంచి రోజులు జరుగుతాయి, అన్ని పనులు చేస్తారు. ప్రతి ఒక్కటి మారిపోయింది. ఎన్నో సంవత్సరాల నుంచి లేనిది ఈ రోజు తెలుగుదేశం వచ్చింది రూలింగ్లోకి. ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్, ముప్పై సంవత్సరాలు కమ్యూనిస్టు ఉండింది. ఈ రోజు తిరగరాశాడు శ్రీధరన్న, కనపర్తిపాడిని కూడా తిరగరాసేసాడు. దీనిలో కూడా తెలుగుదేశం, దీన్ని కూడా ఇంకా మారదు, మారనేమో. దీన్ని మేము ప్రతి ఒక్కరికి సహాయం చేస్తాము. చిన్న పెద్ద అన్ని ఏం లేదు, మాకు ఎవరు లేదు, మా పెద్దవాళ్ళు ఎవరు లేరు, మేమే పిల్లలమే. మా హరికృష్ణ, మా పిల్లకాయలు అందరూ, మా పెద్దవాళ్ళంతా సహాయం చేస్తున్నారు. మా శ్రీధరన్న మాకు అనుకూలంగా ఉంటాడు. ఆయన ఈరోజు లెజెండ్గా ముందుకు పోయి ఇన్ని శంకుస్థాపన చేయటం, ఆయన ఓపిక చేసుకొని ఒక్క రోజులు నూట ఐదు అంటే ఎవరు చేయగలుగుతారు? ఒక్కదానికి రావాలంటే ఎంతో కష్టము, ఎదురు చూడాల. టైం అంటే టైం, మీటింగ్ పెట్టిన టైం అంటే టైం, ఏది చేసినా టైం అంటే. ఈ రోజు రూపాయి ఖర్చు పెట్టుకోవద్దు. మీరెవరు మీరెవరు ఖర్చు పెట్టేదానికి లే, జేసీబీలు పెట్టుకోవాల్సిన అవసరం లే, ఫ్లెక్సీలు అవసరం లే, ఏది అవసరం లే. ఏం అవసరం లేకుండా మీరు అక్షంతలతో శంకుస్థాపన చేసి చేయాలి. ప్రతి ఒక్కటి టైం చాలదు అని ఆయన పదే పదే చెప్పాడు. మాకు సంతోషంగా ఉంది. ఈ రోజు మా శ్రీధరన్న మాకు తెచ్చిన నిధులు ఈ రోజు పొట్టేపాలెం బ్రిడ్జి దాన్ని కూడా పోరాడుతా ఉన్నాడు, అది జరగద్ది. బాబా సాహెబ్ దర్గా దానికి నిధులు వచ్చేస్తున్నాయి, దానికి స్టార్ట్ చేశారు. ఓవర్ బ్రిడ్జి అన్నీ స్టార్ట్ చేశారు. ఏది తగ్గడు, రోడ్లు గొప్పగా అభివృద్ధి అవుతుంది. మా శ్రీధరన్నని చేతులెత్తి నమస్కరించాలి, మా గిరన్నకు కూడా చేతులెత్తి నమస్కరించాలి. మాకు మంచి పనులు చేస్తున్నారు. పిలిస్తే పలికే వాళ్ళు వాళ్ళిద్దరూ ఎవరూ లేరు, ఏ గ్రామంలో కూడా లేరు. వాళ్ళు సాయం చేస్తారు. చంద్రబాబు నాయుడు సహాయం, మోడీ గారి సహాయం, అందరి సహాయం మాకు అబ్బింది. అది మా శ్రీధరన్న తీసుకొని మాకు అందరికి సహాయం చేస్తున్నాడు. అందరికి నమస్కారం. నా పేరు ఇరవై నాలుగో డివిజన్ అధ్యక్షుడు కలికి శేషారెడ్డి నా పేరు. మా హరి అనిగేపల్లి కాలువ.
Hi Nellore, please subscribe to N three T V.
చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ రూపురేఖలు మార్చే దిశగా అభివృద్ధే ధ్యేయంగా, ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు ఒక్క రోజులోనే నూట ఐదు శంకుస్థాపనలు, నూట ఐదు అభివృద్ధి పనులు. అంటే వేలాది మంది ప్రజల అభివృద్ధి కలలు. వాటిని సాకారం చేయడానికి శ్రీధరన్న ముందడుగు. మార్చి నెల తొమ్మిది ఉదయం ఏడు నుంచి రాత్రి పది గంటల వరకు ఒకటి కాదు, రెండు కాదు, నూట ఐదు నూట ఐదు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు. అతిథులు రూరల్ నియోజకవర్గ ప్రజలు. ఈ కార్యక్రమాల్లో రూరల్ నియోజకవర్గ ప్రజలు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అభివృద్ధే నా ధ్యేయం, ప్రజల ఆనందమే నాకు ముఖ్యం. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.